ఇప్పుడు
ఉమ్.
వందన్న చూపించాలి కదా వీళ్ళు. వీళ్ళు ఇప్పుడు పట్టుకొచ్చింది ఏంది, మొన్న అతను వ్యాపారం చేసుకున్న దాన్ని చూపెట్టి అతని వ్యాపారాలన్నీ మద్యం మీదనే అని చెప్పి పేపర్లో రాసుకోవడానికి బాగుంటుంది.
అవును. ఉమ్. అవును. ఉమ్.
అతను చేసే వ్యాపారాలు దీనివల్ల అంటే అది ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, ఈడీ వాళ్ళు విచారించుకోవాలి.
అంటే డిస్టిలరీల నుంచి,
అది సిఐడికి సిట్కి సంబంధం లే,
అదే అండి, డిస్టిలరీల నుంచి ఇతనికి వచ్చింది, కసిరెడ్డికి వచ్చింది అనే దానికి సంబంధించి ఆధారాలు ఉండాలి.
అది కదా బేసిక్గా.
డబ్బులు కమిషన్ తీసుకున్నాడు ఈయనని.
ఇక్కడ ఇప్పుడు మేబీ ప్రస్తుతం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పు, jagan పేరు చెప్పు అని డిస్టిలరీల వాళ్ళ మీద విపరీతంగా ప్రెషర్ చేస్తున్నారు.
ఉమ్. ఓకే. ఉమ్.
ఇందులో ఇప్పుడు అవన్నీ తెలుగుదేశం వాళ్ళయ్యే వాస్తవంగా.
డిస్టిలరీలన్నీ. అవును. ఉమ్.
అంతే కదా, తెలుగుదేశం వాళ్ళయ్యే.
ఉమ్. అవును.
ఇప్పుడు ఆయన పేరేంటి, మన నందిపైపుల రెడ్డి గారు వాళ్ళది, లేకపోతే మాగుంట శ్రీనివాసులు రెడ్డి వాళ్ళది, ఇవన్నీ ఇదివరకు తెలుగుదేశం వాళ్ళయ్యే కదా.
ఉమ్. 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 అవును, అప్పుడు బ్రాండ్ల నేములు మార్చినప్పుడు కూడా దిగిపోయే ముందు బాబు గారే మార్పించారు, కానీ ఈయన వచ్చిన తర్వాత వచ్చారు అని అన్నారు. మరి దానికి సంబంధించి అప్పుడు ఏం రేజ్ చేయలేదు పాయింట్.
అదే కదా, అది వీళ్ళకి అదే జరిగింది అప్పుడు.
ఉమ్.
వీళ్ళేం మార్చలేదు, వీళ్ళు ఎందుకు మార్చద్దు?
కానీ ఆ- అది ఈయన మీద ఈయనకి వచ్చేసింది, jagan కి బ్రాండ్లు ఈయనే మార్చాడని.
మరి అప్పుడు తర్వాత గవర్నమెంట్ నిద్రపోయింది ఏంది, వీళ్ళు మార్చితే తప్పెవడన్నా ఆపాడా?
అదే కదా మరి. ఉమ్.
ఎవడు మార్చొద్దు అన్నాడు నిన్ను? వాళ్ళు మార్చారు వాళ్ళు మార్చారని చెప్పి రోజు కూర్చుని టీవీలో డిబేట్లు కొడుతూ సంకలు గుద్దుకోకపోతే మార్చేయచ్చు కదా నువ్వు ఆ పేర్లు, ఆ పాత బ్రాండ్ల పేర్లు పెట్టచ్చు కదా, నిన్నెవడొద్దన్నాడు?
ఉమ్, అది అవును. ఉమ్. అవును, పెట్టచ్చు కదా మరి. అవును, పెట్టలేదు మరి వీళ్ళు అప్పుడు.
అహంకారం, ఎవడేం బిగుతాడులే అని.
ఉమ్.